Hi hello నమస్తే, welcome to Rooplaxmi Handloom Weavers. So ఇవాళ సాఫ్ట్ కంచి పట్టు శారీస్లో మంచి బోర్డర్ కాంబినేషన్ ఉన్న Sarees తీసుకొని వచ్చామండి. ఈ Sarees వచ్చేసి మనకి ఇప్పుడు నేను కట్టుకున్న saree కూడా అదే అనమాట. ఈ Sarees మనకి ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయితే పడుతున్నాయి. సో నేను కట్టుకున్న saree చూడండి, మంచి green colour with maroon colour కాంబినేషన్తో జరీ బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చేసింది అనమాట. Saree అంతా చాలా బాగుంది కదా. అండ్ ఈ పళ్ళు కూడా చూడండి, మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది. కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇలా బ్లౌజ్ వచ్చేసింది అనమాట. సో శారీస్లో కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి కలర్స్ అన్నీ కూడా చూపించేస్తాను. ఇది చూసుకున్నట్టయితే సపోటా కలర్ అంటారు కదండి, దాంట్లో కొంచెం డార్క్ వచ్చిందనమాట. సో బోర్డర్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్లో వచ్చేసింది. అదేవిధంగా గ్రీన్ కలర్ శారీకి ఇలా రెడ్ కలర్ బోర్డర్ వచ్చేసింది. ఈ saree కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది చూసుకున్నట్టయితే రాయల్ బ్లూ విత్ మనకి ఇది వచ్చేసి మనకి డార్క్ రూబీ పింక్ ఉంటుంది కదా, సో ఆ కలర్లో వచ్చేసింది అనమాట. సో saree కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ ఫైనల్లీ ఈ కలర్ చూడండి, ఇది కూడా light brinjal colour with dark colour combination border. So వీటిలో ఏ saree మీకు నచ్చినా కానీ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదు మన స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే మన స్టోర్ వచ్చేసి N T R Nagar White House shopping mall లోపల ఉంటుందన్నమాట. మన shop Rooplaxmi Handloom Weavers. So ఇవే కాకుండా మనకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఒకసారి మీరు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాము, చెక్ చేయండి. Thank you.